Welcome to our channel. 2025 సంవత్సరంలో ఈ రాశుల వారి యొక్క భవిష్యత్తు అమోఘంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్రంలో రాహుకేతులకు చాలా ప్రత్యేకమైన స్థానమే ఉంది. 2025 సంవత్సరంలో ఈ రెండు గ్రహాలు తమ స్థానాలను మార్చుకుంటాయి. రాహు కేతువులను నీడ గ్రహాలు, కీడు గ్రహాలుగా చెప్తారు. అయితే రాహు భౌతిక ఆనందాన్ని ప్రతీకగా కూడా చెప్తారు. 2025లో మే 18వ తేదీన రాహు మీనం నుంచి కుంభంలో ప్రవేశిస్తాడు. అదే సమయంలో కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలో సంచారం చేస్తాడు. ఇక కేతువు సింహరాశిలో సంచారం చేయటం అన్ని రాశులపైన ప్రభావం చూపిస్తుంది. కేతు సంచారం వల్ల కొన్ని రాశుల వారికి మెరుగైన ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఆ రాశులేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. మేషరాశిలో కేతువు 5వ స్థానంలో సంచారం చేస్తాడు. ఈ సమయంలో మేషరాశి జాతకులకు సంచారంలో ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. కుటుంబ జీవితంలో అందరి మద్దతు లభిస్తుంది. ఇది మేషరాశి వారికి శుభ సమయము. మిథున రాశి వారికి రాశిలో 3వ స్థానంలో కేతు సంచారం చేస్తాడు. ఇది మిథున రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఇస్తుంది. కేతు సంచారంతో మిథున రాశి వారి కొత్త సంవత్సరంలో శుభవార్తలు వింటారు. సమస్యల పరిష్కారమే సానుకూల ఫలితాలు వస్తాయి. విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. కొత్త వాహనాలను కొనుగోలు చేస్తారు. ఈ సమయంలో మిథున రాశి వారు చాలా సంతోషంగా జీవిస్తారు. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి 10వ స్థానం నుంచి కేతువు సంచారం చేస్తాడు. ఈ సమయంలో వృశ్చిక రాశి వారు కేతువు సంచారం సానుకూల ఫలితాలు ఇస్తుంది. వ్యాపారాలు చేసేవారికి భారీ లాభాలు వస్తాయి. ఆర్థికంగా పురోగతి ఉంటుంది. కొత్త వాహనాలు, ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. అవివాహితులకు వివాహం కుదురుతుంది. శుభకార్యాల్లో పాల్గొనే అవకాశము ఉంది. మకర రాశి వారికి కేతువు 8వ స్థానంలో సంచారం చేస్తాడు. ఈ సమయంలో మకర రాశి వారి కొత్త ఏడాదిలో కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. రాహుకేతుల యొక్క అనుగ్రహంతో ఆర్థిక పరంగా మంచి లాభాలను పొందుతారు. మకర రాశి వారి యొక్క సమయంలో అదృష్ట సమయంగా చెప్పుకోవచ్చు. కుటుంబంలో సత్సంబంధాలు ఉంటాయి. జీవితంలో స్థిరత్వంతో పాటు సమయం లాభదాయకంగా ఉంటుంది. మీనరాశి వారికి కేతువు 6వ స్థానం నుంచి సంచారం చేస్తాడు. ఈ సమయంలో మీనరాశి వారి అదృష్ట సమయంగా చెప్పుకోవచ్చు. 2025 సంవత్సరంలో ఉద్యోగాలు చేసేవారు పురోగతిని సాధిస్తారు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. ఈ సమయంలో మీనరాశి వారి కొత్త అవకాశాలు రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.